నమస్కారం అండి. మా ఊర్లో మా పొలాల చుట్టూ రేగిపళ్ళు చాలా ఉంటాయి. రేగిపళ్ళు చెట్లు చాలా ఉంటాయి. మనం మార్కెట్లో తీసుకొని తిన్నది వేరును, ఇలా రేగి చెట్లు స్వయంగా కోసుకొని తింటే ఆ థ్రిల్లింగే వేరుగా ఉంటుంది. మా పిల్లలు, మా వాళ్ళ పిల్లలందరూ వచ్చేసి నాతో పాటు కూడా రేగిపళ్ళు కోసేసుకుంటున్నారు. చూడండి, ఈ రేగిపళ్ళు ఇలా కోసుకొని తింటూ ఉంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. అలాగే రేగిపళ్ళు స్పెషల్గా పిల్లలు చాలా ఇష్టపడతారు. సంక్రాంతి రోజున పిల్లలకి భోగి పళ్ళు పోస్తారండి చిన్నపిల్లలకు కూడా.
సూపర్ ఉన్నాయండి రేగిపళ్ళు. మా చెట్టుకాయలు మా పొలంలో రేగిపళ్ళు చాలా బాగున్నాయి. సంక్రాంతి ఈ సీజన్కి ప్రతి సంక్రాంతికి మేము వచ్చి ఇక్కడ ఈ చెట్టుకి రేగిపళ్ళు మేము కోసుకుంటాము. చూడండి.
అలాగే ఈ రేగి పళ్ళతో పచ్చడి చేస్తారండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో రేగిపళ్ళ పచ్చడి.